ఇప్పటి వరకు మనము 150లో చూసామండి. 150 వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇది కూడా చెప్పాను కదా, L, XL, double XL size. Address చూస్తున్నామండి మనము. ఇది ముత్యాలంపాడు సాయిబాబా టెంపుల్ మనకి ఆ చివరి కనిపిస్తుంది చూసారా, ఆ రోడ్ లోనే కరెక్ట్ గా కొంచెం ముందుకు వచ్చాక ఆపోజిట్ లో ఉంటుంది Tejaswi fashions అన్నమాట. ఫస్ట్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. సో నెక్స్ట్ వీడియోలో కూడా మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, మళ్ళీ మనము Tejaswi fashions కి వచ్చేసామండి. ఇక్కడ నుంచి అయితే మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం 150 రూపీస్ లో టాప్స్ చూస్తున్నామండి. ఇది L, XL, double XL sizes అయితే అవైలబుల్ గా ఉంటాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే మనకి లైనింగ్ కూడా వస్తాయండి, విత్ లైనింగ్ తో వస్తాయి. ఇది చూడండి ఇలా అన్నమాట. కొన్ని లైనింగ్ లేవు, కొన్ని లైనింగ్ తో వస్తాయి. 3/4 హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. ఇలాగ మనకి కింద వచ్చేసి బార్డర్ వచ్చింది ఇది. వీటిలో కలర్స్ చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సైజ్ కూడా చెప్పాను కదా, L, XL, double XL size ఇలా వస్తాయి. వీటిలో పింక్ కలర్, ఇది లైనింగ్ వచ్చిందండి, ఇట్లా ఉంటుంది, విత్ లైనింగ్ తో వస్తాయి. కొన్నిటికి మాత్రం లైనింగ్ అయితే వచ్చింది, ఇది కూడా లైనింగ్ వచ్చింది, ఇలా ఉంటుంది. L, XL, double XL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో నెక్ అయితే ఇలా డిజైన్ వస్తుంది, దీనికి లైనింగ్ లేదు, ఇలా ఉంటుంది. ఇట్లా కొన్ని లైనింగ్ తో వచ్చాయి, కొన్ని లైనింగ్ లేవు, కానీ ఏదైనా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్స్ అయితే 150 రూపీస్ లోనే వస్తుంది, మనకి స్టిచ్చింగ్ కాస్ట్ కూడా పడట్లేదు. విత్ ఫ్యాబ్రిక్ తో రెడీమేడ్ వచ్చేస్తుంది మనకి టాప్ వచ్చేసి. ఇది చూడండి చాలా బాగుంది, గ్రే కలర్ ఇలా ఉంటుంది. ఓన్లీ 150 రూపీస్ అండి. ఈ 150 రూపీస్ లోనే చాలా మోడల్స్ అయితే వచ్చాయండి ఈసారి అయితే. ఇలా వస్తుంది. నెక్స్ట్ గ్రే కలర్ లో ఓన్లీ 150. సో ఇంకా చాలా ఉన్నాయండి టాప్స్ అయితే. షాప్ అయితే విజిట్ చేయండి నియర్ బై ఉంటే, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి ఇదొక కలర్ ఇట్లా అన్నమాట. ఇవన్నీ కూడా ఓన్లీ 150 రూపీస్ అండి. ఇప్పటి వరకు మనము 150లో చూసామండి. 150లో ఇంకా స్టాక్ అయితే రెడీగా ఉంది. మీరు షాప్ అయితే విజిట్ చేయండి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో మరీ లెంత్ అవుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనము 200 రూపీస్ లో టాప్స్ అయితే చూస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా 200 రూపీస్ లో. వీటిలో కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఫస్ట్ వైలెట్ కలర్ చూస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ అన్నమాట, రామా బ్లూ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లోతో మ్యాంగో డిజైన్ లో చిన్న బూటీస్ వచ్చాయన్నమాట. ఇలా ఉంటుంది.
ఇదొకటి, ఇదొక కలరు. లాస్ట్ టైం ఏంటంటే మీకు వీడియోలో క్లియర్గా లేదన్నారు కదా, సో క్లియర్గా చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే షాప్ నైనా విజిట్ చేయండి. కలర్ అయితే చూడండి చాలా బాగుంది, ఇట్లా ఉంటుంది. లైట్ కలర్ వచ్చింది చక్కగా. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్, నెక్ దగ్గర ఇలా డిజైన్ వస్తుంది. సైజెస్ వచ్చి L, XL, XXL sizes available గా ఉన్నాయండి. వైట్ మీద ఇది బ్లాక్ కలర్ తో డిజైన్. నెక్స్ట్ ఇది ఒక కలర్. Next maroon. Next ఇది ఒక కలర్ అండి. చాలా బాగున్నాయండి టాప్స్. ఓన్లీ 200 రూపీస్. కొన్ని లైనింగ్ కూడా వచ్చాయి, విత్ లైనింగ్ తో వచ్చాయి. లైనింగ్ తీసుకోవాలంటే ఈజీగా మనకి 100 రూపీస్ అయినా అవుతుంది. అలాంటిది మనకి ఇలా కొన్ని కొన్ని లైనింగ్ వచ్చాయి, కొన్ని లైనింగ్ లేవు. లేకపోయినా కానీ ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. నెక్స్ట్ ఇది ఒకటి నావీ బ్లూ. నెక్స్ట్ వైట్ మీద వైలెట్ కలర్ తో ఫ్లవర్స్, గ్రే కలర్ తో లీవ్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి 200 రూపీస్లో టాప్స్ అండి. 150లో ఉన్నాయి, 200 రూపీస్లో ఇప్పుడు మనం చూస్తున్నాము. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే అంబ్రిల్లా కట్ వచ్చింది, ఇలా వస్తుంది. సైజెస్ కూడా చెప్పాను కదా, L, XL, XXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది చాలా బాగుంది, క్రీమ్ కలర్ తోటి మెరూన్ కలర్ తో డిజైన్ వచ్చింది, చాలా నీట్ గా ఉంది. 200 లో టాప్స్ చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసి 3 పీస్ సెట్స్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది మనకి డిజైన్ అయితే. అంటే మనకి శాంపిల్ కి మోడల్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, 3 పీస్ సెట్ అన్నమాట. విత్ లైనింగ్ తో అయితే వస్తుందండి, కంపల్సరీ విత్ లైనింగ్ అయితే ఉంటుంది. ఇలా వస్తుంది. ఇది టాప్, ఒకసారి టాప్ చూపిస్తా చూడండి. ఇది టాప్ అన్నమాట. మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇది టాప్ విత్ లైనింగ్ వస్తుంది. దుపట్టా ఇలా వస్తుంది. దుపట్టా వచ్చేసి మిక్స్డ్ కాటన్ వస్తుందండి. టాప్ అయితే బాగుంది. ఇది వచ్చేసి మిక్స్డ్ కాటన్ లైట్ గా, అంటే మనకి మెయింటెనెన్స్ ఉండదు అనమాట. ప్యూర్ కాటన్ అయితే ఐరన్ కంపల్సరీ ఉండాలి కదా, సో అలా కాకుండా ఇది వచ్చేసి దుపట్టా బాటమ్ వస్తుందండి, పటియాలా బాటమ్ ఇలా వస్తుంది. ప్యాంట్ ఫ్రీ సైజ్ అయితే ఉంటుంది చక్కగా. చూసారు కదా, ఇది ఒకటి ఓపెన్ చేశాను కదా. వీటిలో మోడల్స్ చూద్దాం ఇప్పుడు. ప్రతిదీ ఖచ్చితంగా మనకి లైనింగ్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ అండి. ఇది దుపట్టా అండ్ ఇది బాటమ్, ఓన్లీ 400 రూపీస్. వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను, సెండ్ చేసి చక్కగా మీరు కొరియర్ తెప్పించేసుకోవచ్చు. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి.
వీటిలో వచ్చేసి 5XL వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఎల్ నుంచి లేదా ఎం నుంచి కూడా ఉంటాయి. 5XL వరకు అవైలబుల్గా ఉంటాయి. ఓన్లీ 400 రూపీస్ అండి. ఇదన్నమాట. మీకు ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చు. ఇది పచ్చి మామిడికాయ కలర్ అంటారు కదా, అది చాలా బాగుంది ఇది కూడా. దీనిలో కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. షాప్ని విజిట్ చేయండి ఖచ్చితంగా నియర్ బై ఉంటే, లేదా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, కొరియర్ అయినా పంపిస్తారు. ఇట్లా ఉంటుందండి. కలర్ చూడండి అసలు భలే ఉంది ఇలాగా. వీటిలో 5XL వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని మోడల్స్ మాత్రమే మనం చూపిస్తున్నాము. ఇవి సైజెస్ చెప్పాం కదండి, 5XL వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో ఇప్పుడు మనం చూపించినవన్నీ కూడా 400 రూపీసే. అయితే 4XL 5XL మాత్రమే 450 రూపీస్ అండి. ఒక 50 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అది కూడా 4XL 5XL మాత్రమే 450 రూపీస్. ఇప్పుడు మళ్ళీ మనం టాప్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అలాగే స్ట్రైట్ కట్ ఉన్నాయి, వీటిలో అంబ్రిల్లా కట్ కూడా ఉన్నాయి. మల్టీ కలర్ తో వైట్ మీద అయితే ఇది చాలా బాగుందండి. చక్కగా అంటే స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అండి. ఇది సైజ్ అయితే XXL size ఉంది. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టాప్ అన్నమాట, స్ట్రైట్ కట్. ఇది కూడా అంబ్రిల్లా వస్తుంది, అంబ్రిల్లానే వస్తుంది. బ్లాక్ మీద చక్కగా బ్లూ కలర్ చాలా బాగుంది. ఇవన్నీ వచ్చేసి మనకి కాస్ట్ 350 రూపీస్కే వస్తాయండి. ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది అనమాట. 350 rupees only. Rayon fabric ఉన్నాయి, కాటన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఓన్లీ 350 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది కూడా లాంగ్ ఫ్రాక్ వస్తుంది, చక్కగా ఇలాగ వస్తాయి అన్నమాట. 3/4 హ్యాండ్స్ వస్తాయి. సైజ్ వచ్చేసి మనకి XL size అండి. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. కింద వచ్చేసి బార్డర్ కూడా ఉంటుంది చూడండి, ఇలా వస్తుంది. దీనిలోనే ఇది ఒక కలరు నావీ బ్లూ వస్తుంది. ఇది కూడా XL size అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటండి. ఇది కూడా ర్యాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది. 350 రూపీస్ ఓన్లీ. వీటిలో కూడా ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. షాప్ని అయితే విజిట్ చేయండి. సో ఇది ఒక కలర్ అన్నమాట. ఇది అంబ్రిల్లా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా థ్రెడ్స్ తో డిజైన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. సైడ్స్ వచ్చేసి మనకి ఇలా కట్స్ వస్తాయి, నైరా కట్, ఇలా నైరా కట్ వస్తుంది. అంబ్రిల్లా వస్తుంది, నైరా కట్ వస్తుంది. ఇలా డిఫరెంట్ గా ఉందండి. ఇదైతే చాలా డిఫరెంట్ ఉంది. ఇప్పుడు వచ్చేసి మనము 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇది అంబ్రిల్లా స్టైల్ వస్తుంది అనమాట. మీకు ఒకసారి పిక్ చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు మనం చూసే డ్రెస్సెస్ అన్ని కూడా 3 పీస్ సెట్స్ వస్తాయండి. చక్కగా సైజెస్ వచ్చేసి XL, XXL, XXXL ఈ 3 సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి టాప్ అండి. ఇది బాటమ్. బాటమ్ మనకి ఇలా వస్తుంది, రెడీ టు వేర్. దుపట్టా కూడా బాగుందండి. క్లాత్ అయితే ఇట్లా వస్తుంది షిబోరి డిజైన్ లో. సో ఇలా ఉంటుందండి. వీటిలో XL, XXL, XXXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
వీటిల్లో ఇలా అండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇట్లా డిజైన్స్ అయితే వస్తాయి. మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు. ఇలా ఉంటాయండి. మీకు ఈజీగా ఉండడం కోసం నేను ఇవి కూడా క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ దుపట్టా ఇదన్నమాట, డబుల్ షేడ్ వస్తుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి XL, XXL, XXXL sizes అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 600 రూపీస్ అండి, 600 రూపాయలు మాత్రమే. 3 పీస్ సెట్ వస్తుంది. పెద్ద sizes XL, XXL, XXXL sizes అయితే మనకి 600 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో కలర్స్, డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. మీరు షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలర్స్ చూడొచ్చు, డిజైన్స్ చూడొచ్చు. 6 రూపీస్ ఫాల్స్కి అయితే మంచి డిమాండ్ అయితే వచ్చిందండి. సో మొన్న వీడియోలో అయితే అయిపోయాయి, స్టాక్ అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఇక్కడ మనం చూస్తున్నవన్నీ కూడా 6 రూపీస్ లో ఫాల్స్ అన్నమాట. అంటే 5 డజన్లు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫాల్ వచ్చేసి 6 రూపీస్ పడుతుంది, సింగిల్ ఫాల్ 5 డజన్లు తీసుకున్న వాళ్ళకి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నామండి, ఈ ఫాల్స్ వచ్చేసి మనకి 5 డజన్లు తీసుకున్న వాళ్ళకి సింగిల్ ఫాల్ వచ్చేసి 10 రూపీస్ పడుతుంది. ఇంకా కొంచెం క్వాలిటీ ఫాల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ చూడొచ్చు మనము. ఇది 12 రూపీస్ ఫాల్ అండి, 12 రూపాయలు. ఇది కూడా 5 డజన్లు తీసుకున్న వాళ్ళకి 12 రూపాయలకి వస్తుంది. అలాగే ఇప్పుడు మనము శారీ పెట్టికోట్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా శారీ పెట్టికోట్స్, వీళ్ళది ఓన్ స్టిచ్చింగ్ అన్నమాట. చక్కగా మనకి రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా శారీ పెట్టికోట్స్. ఒకటైతే ఓపెన్ చేద్దాము. ఇది ఫ్రీ సైజ్ వస్తుంది, అలాగే జంబో సైజ్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. శారీ పెట్టికోట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ అండి. ఇలా వస్తుంది సైజ్ అయితే. వీళ్ళ దగ్గర వచ్చేసి లైనింగ్ కూడా అవైలబుల్ గా ఉంటుందండి. కలర్స్ కూడా మనకి ఏ కలర్ కావాలన్నా కూడా ఉంటుంది. చక్కగా షేడ్స్ మీరు ఇంటి దగ్గర నుంచి బ్లౌజ్ తెచ్చుకుంటే కలర్ మ్యాచింగ్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీటరు 40 రూపీస్ పడుతుంది.